హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. అందరూ సంక్రాంతి భోగి ఎలా చేసుకున్నారు, కనుమ ఎలా చేసుకుంటున్నారు? చాలా చాలా బాగా. మన తెలుగు పండుగల్లో పెద్ద పండుగ అంటే సంక్రాంతి పండుగ అండి. సంక్రాంతి పండుగ అంటేనే అంటే ఇంటికి బాగా సిరి సంపదలు, అంటే ధాన్యం అన్నీ ఇంటికి వచ్చి ఉంటాయి, పంట ఇంటికి వచ్చి ఉంటుంది కాబట్టి చాలా చాలా బాగా చేసుకుంటాము అనే అర్థం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదులేండి. కాకపోతే ప్రతి పండగ పండగలాగే చేసుకుంటున్నాం. మనం అందరం మనుషులు విడివిడిగా ఉంటున్నాం, మనుషులు కలిస్తేనే పండగలాగా ఉంది. చాలా హ్యాపీగా జరుపుకుంటున్నారు అందరూ. ఈ సంక్రాంతి ఫెస్టివల్ అయితే ఇంకా హ్యాపీగా జరుపుకుంటున్నారు. కానీ ఏదైనా సరే ఇప్పుడు ఎలా అవుతుంది, నాకు ఈ పాయింట్ ఎందుకు చెప్పాలి అనిపించింది అంటే, అనవసరమైన ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. మా ఫ్యామిలీలో ఒకళ్ళు అలా ఫేస్ చేశారనమాట. అందుకని చెప్పేసి నాకు ఈ విషయం చెప్పాలనిపించింది. మామూలుగా కనుమ అంటే ఏంటి అండి? కనుమ అంటే చికెన్ మటన్ వండుకొని తింటే కనుమ. అంటే ఒక కనుమ రోజు మాత్రమే బిఫోర్ వండుకొని తినేవాళ్ళు. బిఫోర్ మన పూర్వీకుల కాలంలో చికెన్ మటన్ ఎప్పుడు వండుకొని తినేవాళ్ళు అంటే కనుమ రోజు మాత్రమే వండుకొని తినేవాళ్ళు అనమాట. మనమేమో ఇప్పుడు ప్రతిరోజు తింటున్నాం చికెన్ మటన్ ఏదైనా సరే, ఏ ఫుడ్ అని ప్రతిరోజు తింటున్నాం. ఇదివరకు పండగ అంటే పండగ రోజు కో అప్పాలు వండుకోవటం, అంటే పప్పు అవి పప్పలు వండుకోవడం, అవి తినడం. స్వీట్స్ అంటే పండగ టైమ్స్లోనే వండుకొని తినేవాళ్ళం. ఇట్లా నాన్ వెజ్ అంటే పండగ టైమ్స్లోనే వండుకొని తినేవాళ్ళం. ఇప్పుడేంటి, ఎందుకు పూర్వీకులకి ఎటువంటి ఇబ్బందులు లేవు, మనకి ఎందుకు ఇంత ఇబ్బందులు అవుతున్నాయి అంటే మనకి ఫుడ్ ఈ ఊరికనే దొరికేస్తుంది, ఈజీగా దొరికేస్తుంది. ఇదివరకు అలా కాదు, ఏదైనా ఫెస్టివల్ వస్తేనే పప్పులు వండుకొని తినేవాళ్ళం. ఇప్పుడు మనం డైలీ తింటాం చెక్కలు, చక్కెరాలు, చెకోడీలు, ఆరెసాలు, స్వీట్స్, మైసూర్ పాకులు ఎన్ని తింటామంటే అన్ని తింటాం. ఎంత బాడీకి అనవసరమైన షుగర్ ఇస్తామంటే అంత అనవసరమైన షుగర్ ఇస్తాం. మరి మన లైఫ్ స్టైల్ ఎందుకు ఇలా అవ్వదు? ఇవన్నీ తీసుకోవటం వల్లే కదా. అంటే మరి ఏంటి మేడం తినకుండా చావమంటారా ఏంటి మమ్మల్ని అని అని మీరు అనుకోవచ్చు. అలా ఏం కాదండి. తినేది ఫస్ట్ ఈ పాయింట్ ఒక్కటి తెలిస్తే మనం ఎప్పటికీ ఏమీ అవ్వమండి. తినేది ఎంత తినాలి, ఏం తినాలి, ఎలా తినాలి, ఇది మాత్రం తెలుసుకోవాలండి. ఇది ఒక్క పాయింట్ తెలుసుకుంటే మీరు ఎన్ని పండగలైనా హ్యాపీగా హెల్తీగా చేసుకోవచ్చు అండి. పండగ చేసుకుంటున్నారు ఓకే, ఇప్పుడు ఈ నాలుగు రోజులు తింటారు, బాగా వెయిట్ పెరుగుతారు. మీరు వెయిట్ పెరిగాం కదా ఇంకా నాలుగు రోజులు తిని పెరుగుదాం అని అనుకోకండి. ఫస్ట్ నేను చెప్పాలనుకుంది, పండగ తిని పెరిగిన వెయిట్ బేబీ ఫ్యాట్ అంటారు దాన్ని. వెంటనే పెరిగిన ఫ్యాట్ వెంటనే తగ్గిద్ది అనమాట. కాబట్టి ముందు మీరు అందరూ ఫ్యాట్ లాస్ మీద చూడండి. అంటే నేను వెయిట్ ఎలా తగ్గాలి, ఈ పెరిగిన పండగకి ఒక నాలుగు కిలోలు రెండు కిలోలు, లేదు మనం ఈ పప్పలన్నీ తినేలోపు ఒక మూడు కిలోలు పెరిగారు అనుకోండి, ఈ పెరిగిన వెయిట్ని వెంటనే తగ్గించుకోండి. లేదు నేను ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాను, మళ్ళీ February first, March first, April first, అలా ఫస్ట్ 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 పోతూనే ఉంటుంది. ఈ వన్ ఇయర్ కూడా పోతుంది, రెండు వేల ఇరవై ఐదు కూడా పోతుంది. మీరు మాత్రం అదే వెయిట్ కాదు, దానికన్నా ఒక టెన్ కేజీస్ ఎబోలో మీరు ఉంటారనమాట.
ఎప్పుడైనా ఇవాళ తినేసాం మళ్ళీ రేపు తినేద్దాం, ఎల్లుండి తినేద్దాం ఇలా అనుకోకుండా ఎప్పటికప్పుడు కరిగించుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక రోజు తిన్నారు, ఇంకో రోజు డీటాక్స్ చేయండి. రెండు రోజులు తిన్నారు, మూడు రోజులు డీటాక్స్ చేయండి. డీటాక్స్ చేయడం అంటే అసలు తినకుండా ఉండడం కాదు, కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవటం, ఫుడ్ కొంచెం ఫైబర్ ఫుడ్ ఎక్కువ ఇవ్వడం, ఇలా చేయటం. లేదు బెస్ట్ ఆప్షన్ మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఉంది, మంచిగా మీకు protein shake, early morning protein shake తాగొచ్చు, ఈవినింగ్ షేక్ తాగొచ్చు, సప్లిమెంట్స్ ఉంటే సప్లిమెంట్స్ తీసుకోవచ్చు, మధ్యాహ్నం మంచిగా ఫైబర్ మీల్ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నట్లయితే మీరు పండగకి పెరిగిన వెయిట్ అంతా తగ్గుతారు. బిఫోర్ వాళ్ళు ఎక్కువ తినడానికి తినడానికి కూడా గ్యాప్ ఇచ్చేవాళ్ళండి. మనం ఇప్పుడు తినడానికి తినడానికి కూడా గ్యాప్ ఇవ్వట్లేదు, పొద్దుగూకులు తినేస్తున్నాం, ఏది పడితే అది తినేస్తున్నాం. అందువల్లే ఇంత ఓవర్ వెయిట్, ఇన్ని సమస్యలు, ఇంత ఇబ్బందులలో మనం ఉన్నామండి. ఫస్ట్ నేను ఈ పండగకి చెప్పాలనుకున్న నాలుగే నాలుగు మంచి మాటలు. కొంచెం ఫుడ్కి ఫుడ్కి గ్యాప్ ఇవ్వండి. తినే ఫుడ్ ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు అని తెలుసుకొని తినండి. అంటే క్యాలరీస్ ఎంత వస్తాయి ఈ స్వీట్స్ తింటే, మనం అసలు లెక్క ఉండదండి. ఇంత పెట్టేసుకుని ప్లేట్లో ఇది స్వీట్ ఇంత, పప్పలు ఇన్ని, చక్రాలు ఇన్ని, ఇన్ని పెట్టుకుని తింటే మనం తినే మీలు ఒక వెయ్యి క్యాలరీస్ ఉంటే ఈ ఇది మొత్తం తింటే మనకు ఒక రెండు మూడు వేల క్యాలరీస్ వచ్చేస్తాయండి పండగ టైంలో. ఎందుకు అంత వెయిట్ పెరుగుతారంటే మనం తెలియకుండానే తినేస్తూ ఉంటాం. అంతా తినొద్దని నేను అనట్లేదు, ఒకరోజు తిన్నారు, రెండు రోజులు డీటాక్స్ చేయండి. ఆ ఒక్కరోజు పెరిగిన వెయిట్ని తగ్గించుకోండి ఫస్ట్. తగ్గించుకోకుండా తింటూ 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 పోతూ ఉంటే ఇంకా పెరుగుతూనే ఉంటారనమాట. మన దాంట్లో afresh ఎనర్జీ డ్రింక్ అని ఉంటుందండి, నేను ఆల్ టైమ్ తాగుతూనే ఉంటాను. ఇప్పుడు వీడియో చేసుకునే ముందు కూడా దీన్ని పెట్టుకొని ఉన్నాను అనమాట. నేను ఇది ఆల్ టైమ్ తాగుతూనే ఉంటాను, నేను ఎప్పుడు తాగుతూనే ఉంటాను. ఎందుకు అంటే ఇది కొంచెం బాడీని డీటాక్స్ చేస్తూ ఉంటుంది. మనం తింటూ ఉన్న, నేనేం చేశాను, నిన్న మధ్యాహ్నం మంచిగా చికెను అన్నీ తిన్నాను అనమాట. మళ్ళీ ఏం చేశాను, వన్ అవర్ నుంచి డీటాక్స్ చేస్తూ మళ్ళీ afresh తాగుతూ ఉన్నాను. ఈవినింగ్ డిన్నర్ షేక్ తాగేసి పడుకున్నాను, నైట్ నైట్ బాక్స్ తాగేసాను. ఇంక మళ్ళీ ఈవినింగ్ తినలేదు. మధ్యాహ్నం తిని మళ్ళీ చికెన్ ఉంది కదా అని సాయంత్రం తింటే ఎలా అండి? గారెలు ఉంటే చికెన్ ఉంటుంది, యాడికి పోదు. మన ఇంట్లో ఉంటాయి, మనం వండుకునే యాడికి పోతాయండి. మనం మధ్యాహ్నం తింటాం, ఉంటే సాయంత్రం కూడా తింటారు కొంతమంది. అలా తినొద్దు. ఏమైంది, రేపు తినండి, లేదు ఎవరికైనా ఇచ్చేయండి, అంతే కదా. ఉంది కదా అని తినేస్తారు కొంతమంది, ఉంది కదా అని తినేయొద్దు. ఎక్కువ afresh తాగుతూ ఉండండి, డీటాక్స్ అవుతూ ఉంటారు, కొంచెం బాడీ లైట్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి afresh అయితే, మీరు నమ్మరు, ఒక్కసారి తాగి చూడండి ఎవరైనా తాగని వాళ్ళు. afresh చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ ఈ పండక్కి ఎంతైతే వెయిట్ పెరిగారో ముందు ఆ వెయిట్ అయితే తగ్గండి. ఫస్ట్ నేను చెప్పాలనుకునేది అది ఎలా తగ్గాలో తెలియటం లేదు, మేము బరువు ఎలా తగ్గాలో తెలియట్లేదు అంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే కస్టమర్ ఐడి ఎలా దొరుకుతుంది, మీ ఐడిలో మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలి, బేసిక్ సెట్తో మీరు వెయిట్ లాస్ కూడా అవ్వచ్చండి. అది ఎలా అవ్వాలి, ఇది మొత్తం నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలి కస్టమర్ ఐడి కావాలంటే కాల్ చేయండి. డైలీ మాకు జూమ్ క్లాసెస్ ఉంటాయి, వర్కౌట్స్ ఉంటాయి, న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది. ఇలా నేను చెప్పే మాటలు నాకన్నా బాగా సీనియర్స్ కోచెస్ వచ్చి మీకు చెప్తారు. ఇలాంటి క్లాసెస్ ఉంటాయి, హెల్పింగ్ హ్యాండ్స్, డౌట్ సెక్షన్ ఉంటుంది, ఇవన్నీ జూమ్లో ఉంటాయి. మీరు ఎక్కడున్నా కన కలవచ్చు అనమాట, జూమ్ కాల్ కలవచ్చు, చక్కగా తెలుసుకోవచ్చు. మరి ఇవన్నీ కావాలి, మా వైపు నుంచి సర్వీసెస్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఈ afresh కావాలి, ఇలాంటి ప్రోగ్రామ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ప్రోగ్రామ్ పంపిస్తాము.
అంటే కొన్ని కొన్ని విషయాలు నేను వీడియోలో చెప్పకూడదు, నేను చెప్పట్లేదు. నేను ఎందుకు ఇంత బాగా మీకు అర్థం ఎలా చెప్పాలి అనుకుంటున్నానంటే, అన్ని అనవసరమైన ఫుడ్ తినడం వల్లే మనం ఇంత ఇబ్బంది పడతాం. ఫుడ్ మనం తగ్గించుకుంటూ ఉంటూ ఉంటే మన బాడీ కూడా దానికి అలవాటు పడిపోయింది. ముందు ఉన్న బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా కరిగేసిద్ది. తర్వాత మనం తక్కువ తిన్నా మనకు అలవాటు పడిపోయింది. మనం ఒక రోజుకు ఒక ముద్ద ఎక్కువ ఎక్కువ తింటుంటే మన సంచి పెరుగుతూ ఉంటుంది. రోజుకు ఒక ముద్ద తగ్గించుకుంటూ తగ్గించుకుంటే సంచి సైజ్ తగ్గుతూ ఉంటుంది అనమాట. ఇబ్బంది ఏమీ ఉండదు. మీకు ఎనర్జీ లెవెల్స్ తినపోతేనే ఇంకా డబల్ ఉంటాయి. బాగా తిన్నప్పుడు మీకు బ్రౌజీగా నిద్రపోతున్నట్టు అలా ఉంటుంది. తినకపోతే చాలా చాలా బాగుంటారు, అంటే ఎక్కువ తినకపోతే. ఇవన్నీ తెలుసుకోవాలి, మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, మీరు ఇంత హెల్దీ లైఫ్ స్టైల్లో ఉండాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ దొరుకుతుంది. ఇంత ఇంత మంచి మంచి డైట్ ప్లాన్స్ కూడా మీకు దొరుకుతాయి. ఓకేనా? వన్స్ అగైన్ అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఈ పండుగ మీ జీవితాల్లో ఇంకా ఇంకా మెరుగ్గా అయ్యి మీ జీవితాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని, ఇంకా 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 మీ లైఫ్ గ్రో అవ్వాలని రెండు వేల ఇరవై ఐదు మీరందరూ నేర్చుకొని ముందు మీరు హెల్దీగా ఉండి చుట్టుపక్కల వాళ్ళని హెల్దీగా ఉంచుతారని, ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో ఇంతేనండి. Bye bye.